ప్రియమైన దేవుని కుమార్తె కుమారుడా, ప్రియులారా, దేవుడు మీకు తోడుగున్నాడు. ఆయన మీ ఎడల గొప్ప కార్యము చేయనికి ఇష్టపడుతున్నాడు. ఎంతమంది అయితే మీరు ఈ లైవ్ చూస్తున్నారో, మీరు ప్రభువుకు మహిమార్థంగా మీ ఆయన ఎడల నమ్మకముంచువారు ప్రార్థనలు ఏకభావించండి. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధమైన తండ్రి, నీకే వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ గొప్ప నామంకు మహిమకరంగా ఈ దినమును నా ప్రభా, ఎవరైతే సమాధానము లేని పరిస్థితిలో ఉన్నారో వారికి సమాధానము దయచేయండి. నజరేయుడైన యేసు నామంలో దేవా, మీరు పలికిన అద్భుతమైన మాట, మీకు సమాధానము కలుగునుగాక అని నాయన గుమ్మము గుంట ప్రవేశించారు. ఈరోజు ఎవరి ఇంట్లో, ఎవరి గుమ్మములో, ఎవరి నా ప్రభ కుటుంబంలో సమాధానము లేదు, మీ నామంలో వారికి సమాధానము కలుగునుగాక, వారికి విడుదల కలుగునుగాక, వారికి నెమ్మది కలుగునుగాక, ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. రి హందరశ్యాల తండ్రి అయిన దేవా, నీ కృప చూపించండి. యేసయ్యా, మీకు మహిమ తెచ్చుకోండి, మీ రాజ్యములో జ్ఞాపకం చేసుకోండి, బిడ్డల జీవితాలలో వెలుగు నింపండి. అయా, వారి కుటుంబాల్లో సంతోషము కలుగ చేయండి నాయన. ప్రభా, నిరుద్యోగ స్థితిలో ఉన్న బిడ్డలు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో యేసు నామంలో వారికి నా ప్రభ ఉద్యోగము దయచేయబడునుగాక, ఉద్యోగము దయచేయబడునుగాక. ఉద్యోగము కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలకు ఉద్యోగము దయచేయబడునుగాక. రిహందరాశ్యాల నీకు మహిమకరంగా అక్కడ అధికారుల హృదయాలు తెరవండి. ఎవరైతే బిడ్డలు ఉద్యోగాల నిమిత్తము అయా నా ప్రభ ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో వారి హృదయములలో నా ప్రభ నెమ్మదిని దయచేయండి, ధైర్యమును దయచేయండి. అధికారుల హృదయములు నా ప్రభ ఆ బిడ్డల దిక్కు తిప్పండి. వారికి కావలసిన ఉద్యోగ విషయంలో వారు వెళ్తున్న ఇంటర్వ్యూలలో మీ కార్యము జరిగించి మీకు మహిమ తెచ్చుకొని ఉద్యోగాలలో వారిని భర్తీ చేసుకున్నటకు, ఆ ఉద్యోగాలు ఆ పోస్టులు ఇచ్చుటకు సహాయం చేసి దీవించండి. యేసు నామములో నేను ప్రార్థిస్తున్నాను. అలాగే నా ప్రభ ఎగ్జామ్స్లలో పాల్గొంటున్న బిడ్డలు ఎవరైతే ఎందరైతే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, ఎగ్జామ్లలో నా ప్రభా తండ్రి నాయనా ఎగ్జామ్ కొరకు బాధపడుతున్నారో, భయపడుతున్నారో, నీ నామంలో ఆ బిడ్డలకి నాయన సంపూర్ణంగా నా ప్రభ వారు రాసే ప్రతి ఎగ్జామ్ పేపర్ వారికి అనుకూలంగా మార్చండి. వారికి మంచి జ్ఞాపక శక్తి, జ్ఞానాన్ని దయచేయండి. నీకు మహిమ తెచ్చుకోండి, కృప చూపించండి. యేసు నామంలో ప్రతి ఒక్కరికి నా ప్రభ ఈరోజు బలహీనతల నుండి, దురాత్మల నుండి, వ్యసనాల నుండి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. రిహందర ఓ విడుదల కలుగునుగాక. రిఖ మాందార భాష్య సాతాను శక్తుల నుండి విడుదల కలుగునుగాక. హల్లెలూయా. నిద్రలేమి నుండి విడుదల కలుగునుగాక. రిఖాందర భాష్యాల కడుపులో నొప్పి, బలహీనత నుండి విడుదల కలుగునుగాక. రిఖాందర భాష్యాల ఓ రిమా అందారాస్యాల ఆర్థిక స్థితుల నుండి నా ప్రభ విడుదల కలుగునుగాక. రిఖా రబాషియాల. కుటుంబంలో తిష్ట వేసిన సాతాను ఏ పని చేసుకోకుండా బలహీనపరుస్తూ ఇంట్లో నా ప్రభ టీవీలకు, సీరియళ్లకు, అయా సెల్ ఫోన్లకే పరిమితం చేసిన యవ్వనస్తులకు విడుదల కలుగునుగాక రీఖ మాంద రబాషియాల. తండ్రి వారిలో ఉజ్జీవము రగులునుగాక రీఖ మాంద రబాషి. నీ గొప్ప కృప చూపించి దీవించి నీకు మహిమ తెచ్చుకోండి. బిడ్డలను మీరు దర్శించండి. ఈ రోజు నా ప్రభ ఈ లైవ్లో పాల్గొన్న బిడ్డలు, ఈ రోజు నాయన ఈ లైవ్ చూస్తున్న బిడ్డలు విడుదల వచ్చును, విడుదల వచ్చును, విడుదల కలుగును, విడుదల కలుగును గాక రీఖ మాంద రాబాషియాల. ఏసు రక్తంలో విడుదల కలుగునుగా, ఏసు నామంలో విడుదల కలుగును గాక. తండ్రి నీ కృప చూపించి దీవించి బిడ్డల్ని మీరు దర్శించి ఆశీర్వదించుమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తూ అడిగి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కల్వరి అపోస్తుల సావాసంలో దేవుడికి మహిమకరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. 9505060212కి మీరు ఫోన్ చేసి మీ ప్రార్థనా సాయమును కోరవచ్చు. ఎవరు ఏ స్థితిలో ఉన్నా అధైర్యపడకూడదు. దేవుడు ఖచ్చితంగా సాయం చేస్తాడు. దేవుడు నెమ్మదిగా మన పరిస్థితులను మారుస్తాడు, మన స్థితులను మారుస్తాడు. కనుక ధైర్యంగా దేవుడిని ఘనపరచుదాం. God bless you. Praise the Lord. అందరికీ వందనాలు.